ఇక నేనేం చేసిన, ఇక ఇంట్లో ఉంటే అంత యాస వస్తుంది, నిద్ర నిద్ర వస్తుంది, పెయ్యంత మజ్జు మజ్జు పాడైంది. మరి ఒంటికన్నా పోయి ఒక నాలుగు పూలు ఆకన్నా కత్తిరించుకొని వస్తా అని నేను అనుకున్నావ్వా. అయితే నేనేం చేసిన, ఆకన్నా కత్తిరించుకొని వస్తా, ఒక నాలుగు పూలు కత్తిరించుకునేంత ఆసరన్న ఉంటుంది అనుకో నేనేం చేసిన, ఆకు తీసుకొని నేను పోయినవ్వా. నేను ఆకు తీసుకొని నేను పోయినా. నాకేం గుర్తు అత్తగడ నాకు లొల్లయిందట, నాకేం గుర్తు అత్తగడ నాకు లొల్లయిందట. ఇద్దరు లొల్లి పెట్టుకుర్రట, ఏమిటి కోసం వచ్చిందో లొల్లి, ఇద్దరు లొల్లి పెట్టుకుర్రట. ఇద్దరు లొల్లి పెట్టుకుర్రట. పోయి సప్పు పోయిన సప్పన కూర్చున్న, ఆగ తీసుకుంటేనే కూర్చున్నా. ఓళ్ళు మాట్లాడలేరు, పోయినా కానీ ఓళ్ళు మాట్లాడలేరు. మాట్లాడకూడదు అనుకున్న ఆయన రెండు పూటలు కత్తిరించినాక వాళ్ళ అత్తేమంటది, ఇగో నీకు అదే నేర్పుతుంది, ఇగో దాని మాటలు పట్టుకొని నువ్వు ఇంట్లో ఖాయం చేస్తున్నావు అని అంటది అవ్వ. ఇగో దాని మాటని పట్టుకొని నువ్వు దాని మాట పట్టుకొని ఇంట్లో ఖాయం చేస్తున్నావు అంటుంది. నేను ఏం నేర్పిన దానికి నేను చెప్పుర్రు, ఏం నేర్పుతా? చిన్న పిల్ల నాది, చిన్న పిల్ల నాది నేర్చుకోనీకి చెప్పుర్రి. నాకేం నేనేం నేను ఎందుకు నేర్పుతా చెప్పుర్రి. ఇవాళ రేపు చిన్న పిల్లగాళ్ళు అంటేనే ఒక మాట అంటే నాలుగు మాటలు ఉలక ఒత్తురాళ్ళు. ఒక్క మాట అంటే నాలుగు మాటలు ఉలక ఒత్తురు మన మీదకి. నేను ఎందుకు నేర్పుతా చెప్పుర్రు, వాళ్ళు చిన్న పిల్ల నాది నేర్చుకోనీకి చెప్పు. వాళ్ళ అత్త గట్ల అంటది నన్ను, పోయిందే పాపమైంది. ఓట్ ఓడు ఓడిగా మళ్ళీ ఒకసారి పోతాను నేను, నా ఇంట్లో నేనే కూర్చుంటా, మళ్ళీ పోతాను నేను, నా ఇంట్లో నేనే కూర్చుంటా. నాకు ఇల్లు లేదా? బంగారం వాళ్ళ ఇల్లు ఉంది నాకు, నా ఇంట్లో నేనే కూర్చుంటా. ఎందుకు పోవాలి, ఎందుకు మాటలు పడాలి? పోను నేను. గీత గీసినట్టు గీత దాట నేను, మరి గీత గీసినట్టు గీత దాట నేను. మా దాన్ని నేను ఇజ్జత్ గల మనిషిని నేను. మరి ఓలుకుంటారు మరి, నేను అసలు ఊకోను ఊకోను నేను. మరి గీత దిడితే గీత దా దాట నేను. మరి ఆ గీత గీత ఆ గీత కూడా దాట నేను తెలుసా? గీత దాట ఆడదాన్ని కానీ నేను. మరి ఓళ్ళు పడతారు, ఓళ్ళు ఓళ్ళు పడతారు అన్నో చెప్పుర్రి. గట్లా అంటారు రెడ్డి ఒకసారి మాటలు అంటే ఓళ్ళు పడతారు. నాకు ఇల్లు మా ఇంట్లో బంగారం వాళ్ళ ఇంట్లో ఉంది, ఇంట్లో కూర్చుంటా నేను. దాని ఇంటికి మాటలు ఎందుకు పడతా నేను? మరి నా ఇంట్లో నేనే కూర్చొని బీడీలు చేసుకుంటా, ఆ గది తీసుకుంటా. మరి నాకు మాట అంటే నాకు ఇటు అనిపిస్తుంది, నాకు మాట అంటే మరి ఎట్లా అనిపిస్తుంది నా? మరి నేను గీత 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 దాటేదాన్ని కానీ నేను. మరి నాకు మాట అంటే మత్తు బాధ అనిపించింది నాకు తెలుసా, మస్తు మస్తు బాధ అనిపించింది నాకు, ఎందుకో అయినా అనిపించింది. మరి నా ఇంట నేను కూర్చుంటా. మరి ఆగో ఏడికెళ్ళి బక్క ఓలింటికి పోతున్నావు, ఆగ తెచ్చుకుని పోతున్నావా? జరతోడ ఉండు మరి, నాలుగెప్పుడు నేను నేను అత్త ఉండు, పోతున్నావా? ఉండు ఉండు అత్త, నేను కూడా అత్త కత్తిరించుకుంటే నాలుగు పొడలు ఉన్నాయి, ఎక్కువ లేవు, నాలుగే ఉన్నాయి, ఉండు మరి అత్త. ఇగో నాలుగే పొడలు ఉన్నాయట, సట్టనోయి కత్తిరించుకుని అత్త వచ్చి దవ దవ బీడీలు చేసుకోవచ్చు మంచిగా కదా, మంచిగా ఐడియా ఉంది. మరి పోయి ఆకంత దవ దవ నాలుగు పొడలు కట్ చేసుకొని చిట్ట నచ్చేత్తా, నాలుగే ఉన్నాయి పొడలు. మరి పోతుంది, పోతా నేను. అత్తున్నా అత్తున్నా ఆగేలి మక్కాగు.